అందరికీ హాయ్ అండి. మధ్యాహ్నం నుంచి అండి, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ నుంచి తీస్తున్నాను. అంటే ఒకే రోజు తీసాను, కాకపోతే నిన్న సగం పెట్టాను కదండి, ఉన్న మిగతా పార్ట్ 2 ఇప్పుడు పెడుతున్నాను. ఇక్కడ చూసారా శివలింగం చాలా బాగుంది కదండి, వేశారు. సరే మీకు కూడా చూపిద్దాము. నేను కూడా ఇక్కడికి రావడం ఫస్ట్ టైం అండి. ఇంటికి దగ్గరలో ఉన్న, అంటే వాళ్ళు సొంతంగా కట్టుకున్న టెంపుల్ మాట అండి. రామాలయం శివాలయం కలిపి లోపల వాళ్ళ సొంత ఖర్చులతో కట్టుకున్నారంటే అండి ఒక ఫ్యామిలీ. ఇక్కడ బాగా చేస్తారంట. అదండి రాములవారి కళ్యాణం కానీ, ఇంకా శివాలయం అదండి శివరాత్రి కానీ. ఇంకా మేము వస్తుంటే మేము ద్రాక్షారామం వెళ్దామని వెళ్తున్నాము. ఇంకా దారిలో కనిపించి తనకు తెలిసిన వాళ్ళంటే రమ్మంటే భోజనానికి, ఇంక సరే దేవుడి భోజనం కదా వద్దనకూడదు కదా అని ఇంకెక్కడికి వచ్చాం. కానీ లేట్ అయిపోతుంది, వెళ్ళిపోదాం అనుకున్నామండి. అక్కడ ఇంకా రాలేదంటే భోజనాలు అవిని. ఈ లోపు ఇక్కడ దేవుడి దగ్గర దర్శనం చేసుకొని శివయ్య దగ్గర కట్ట అప్పుడు బయలుదేరదాం. ఈ లోపు పెడితే కొద్దిగా తినేసి అప్పుడు బయలుదేరదాం కదా అని ఈ లోపు మీకు కూడా చూపించాలి కదా అని ఇక్కడ చూపిస్తున్నాను. ఇవన్నీ కాశీ నుంచి తీసుకొచ్చారంటే అండి. ఇక్కడ శివలింగాన్ని కానీ మామూలుగా శివ అదండి రాముల వారు సీతాదేవి ఇవి అన్నిటిని కాశీ నుంచి తీసుకొచ్చారంట. ఇక్కడ వినాయకుడు, ఫస్ట్ స్టార్టింగ్ వినాయకుడు కదా, ఈ పక్కనే శివుడు అండి, అదండి శివలింగం, శివపార్వతులు. ఇలా ముందు సింపుల్గా బాగుందండి గుడి కూడాను. కానీ ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా బాగా చేస్తారు. మేము వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూస్తాను, కాకపోతే మనకు అంత తెలియదు కదా. ఇక్కడ వాళ్ళు కూడా కొత్త అండి మనకు తెలియడానికి, అందుకోసం ఎప్పుడు రాలేదు. ఇంకా పిలిస్తే ఇంకా వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని నేను కూడా కొంచెం దండం పెట్టేసుకొని శివయ్యకి, ఎలా మళ్ళీ శివయ్య దగ్గరికే కదా వెళ్ళేది ద్రాక్షారామం. ఇంకా ఈ లోపు భోజనాలే పెడుతున్నారు. పెడుతుంటే ఇక్కడ సరే మీకు కూడా చూపిద్దాం. కానీ పెరుగు ఇదేమో బీరకాయ పచ్చడి అంటే అండి అస్సలు నాకు ఇష్టం ఉండదు. పప్పు, టమాటా, సాంబార్, రైస్ ఇంకా ఏవో ఉన్నాయండి, చిప్స్లు అవి వేశారు. అందులో బీరకాయ పచ్చడి అస్సలు ఇష్టం ఉండదు. నేను కొంచెం దేవుడి ప్రసాదం కదని కొంచెం తిని వేయించుకున్నాను, ఎక్కువ పెట్టించుకోలేదండి, ఎందుకంటే లేట్ అవుతుంది కాబట్టి ఎప్పుడు ఎక్కువగా అలా తినలేదు కూడాను. ఇంక ఇక్కడ బీరకాయ పచ్చడి వేస్తుంటే నేను వేయించుకోలేదు, ఎందుకంటే నాకు ఇష్టం లేని పచ్చడి మాట అండి. ఇప్పుడు వరకు నేను తినలేదు. బాగుంటుంది, కాకపోతే నాకు ఎందుకో నచ్చదండి, ఇష్టం ఉండదు. చిన్నప్పటి నుంచి ఇంకా తినలేదు, అలవాట్లేదు కదా. బీరకాయ పచ్చడి ఒకటి, వంకాయ పచ్చడి ఈ రెండు తినను, చేయడం అయితే చేస్తాను కానీ. ఇంకా అక్కడ భోజనాలు చేసేసి ఇలా వస్తుంటే ఇక్కడ ఆవులు చూసారా చాలా ఉన్నాయి. నాకు ఎప్పుడు ఒకటే ఆశ అండి, ఆవులు ఎక్కువ కనిపించిన చోట వీడియో తీయాలని ఉంటుంది. తీరా మేము దాటిపోతాం అవి కనిపించేసరికి. ఇంకా అందుకే ఎప్పుడు తీయలే, ఇప్పుడు ఎలా కనిపించాయి కదా అని తీసి ఇంకా మేము అలా బ్యారేజ్ దగ్గరికి వచ్చాం. బ్యారేజ్ దగ్గర తెలుసు కదండి మీకు అందరికీ హాస్పిటల్ అండి, ఇది గవర్నమెంట్ హాస్పిటల్. అదండి ఈసీ అంటారు కదా కార్మికులకి, అది చాలా పెద్ద హాస్పిటల్ అండి. చాలా రోజుల నుంచి మామూలు షార్ట్ వీడియో ఒకటి తీద్దాం అనుకుంటున్నాను ఈ హాస్పిటల్ది.
కానీ అవ్వటం లేదండి. ఎప్పుడు తను కంగారుగా తీసుకువెళ్ళడం, మళ్ళీ కంగారుగా తీసుకురావడం సరిపోతుంది, ఇంక తీయటానికి ఎక్కడ కుదురుతుంది. ఈ పక్కన మనకి ఎంతో ఇష్టమైన railway station, train, railway station కదండి, ట్రైన్ అంటే చాలా ఇష్టం నాకు. ఆ ట్రైన్ చూడగానే నాకు చాలా ఎందుకో హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట, చాలా ఆనందం వేస్తుంది. లక్ష్మి గారు నేను వెళ్తా ట్రైన్ చూస్తే బయటకు వెళ్ళేటప్పుడు అందులో వెళ్ళిపోదామండి ట్రైన్కి విజయవాడ అని వెటకారం ఆడేవారు. అంత ఇష్టమండి నాకు ట్రైన్ అంటే చాలా ఇష్టం. ఎక్కువ ట్రైన్ జర్నీ చేయటమే చూస్తాను, బస్సు అయితే అసలు ఇష్టం ఉండదు, వామిటింగ్స్ కూడా అయిపోతూ ఉంటాయి. ఇంకా అక్కడి నుంచి మేము ద్రాక్షారామం బయలుదేరిపోయాం కదా, ఇంకా దగ్గరలో అన్నమాట అండి ఇది. ఈ టెంపుల్ ఉంది ఇక్కడ. తను కాసేపు ఎండగా ఉంది కదండి, ఎండ కూడా ఎక్కువగా ఉంది, పక్కన నిలబడ్డమాట. కాసేపు ఆఫ్ చేసి అప్పుడు ఆ టెంపుల్ తీసాను, మళ్ళీ బయలుదేరాం. ఇక్కడ పంట పొలాలు చూస్తే చూసారా పచ్చగా ఉన్నాయి, బీరపాదులేండి, బీరకాయలు ఉన్నాయి, పెద్ద పెద్ద బీరకాయలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. సరే మీ దగ్గరగా చూపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు, తను స్పీడ్గా నడపడం వల్ల ఒకటి అవ్వలేదు, కనిపించలేదు కూడా. నేను చూసినప్పుడు అయితే చాలా పెద్దవిగా కనిపించేవి. ఇంక ఇక్కడ అలా చూసారా ఎంత స్పీడ్గా వెళ్తున్నారో. బీరపాదు మాత్రం మొత్తం లైన్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉందండి, చాలా పెద్ద తోట వేశారు బీరపాదు. ఇంకా అక్కడి నుంచి ఇలా కొబ్బరి చెట్లు ఒక పక్క, ఒక పక్కనేమో బీరపాదు, పంట పొలాలు చూడడానికి చాలా బాగుంటది కదండి. ఇంకా ఇదిగోండి చూసారా పచ్చగానే వీళ్ళు భద్రాచలం వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు తెలియదండి. ఆంజనేయ స్వామి అంటే రాముల వారు, ఇప్పుడు రాముల వారి కళ్యాణం ఒకటి జరుగుతుంది కదా, అడుగుదాం అనుకున్నాం, కాకపోతే ఏమనుకుంటారని అడగలేదు. ఇక్కడ ఒక టెంపుల్, అమ్మవారి టెంపుల్ చూసారా. మనం వెళ్ళే దారిలో కాకినాడ నుంచి ద్రాక్షారామం వరకు చాలా టెంపుల్స్ ఉంటాయండి, చూడాలి కానీ మనం ఆగి. ఇంకా పంట పొలాలు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. నాకు చూడడానికి ఇష్టపడతాను. ఇక్కడ టెంపుల్ కనిపించింది చూసారా. ఇంకా కొన్ని అయితే నేను తీయలేదు, అక్కడక్కడ మాత్రమే తీసాను, టెంపుల్స్ కట్టాను. అండ్ అందులో మన ఊళ్ళో చాలా గుళ్ళు ఉంటాయి. ఇక్కడ బాబావారు, అదే మొన్న షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, ఈ బాబావారు మామూలుగా అందరినీ చూస్తున్నట్టే ఉందండి, నాకు చాలా ఇష్టం. అందులో బాబావారు అంటే ఇంకా ఇష్టం కదా. ఇక్కడ ఇలాగ వచ్చే దారిలో తెద్దాం కదా అని తీరా దగ్గరికి వచ్చేసరికి చెప్తే తీసేసరికి వెళ్ళిపోయింది. ఇంక మళ్ళీ మేము ఇంకా ద్రాక్షారామం వచ్చేసాం, ఇంకా టెంపుల్ దగ్గర ఆగాం. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలండి. అసలు ఖాళీ లేదండి లోపలైతే, బయట ఎలా ఉంది కానీ మార్నింగ్ అయితే ఇంకా అసలు ఖాళీ లేదంటే చాలా జనం. అందరూ శివరాత్రి ఒకటి కదా, మార్నింగ్ నుంచే టెంపుల్ ఖాళీ ఉండదు శివరాత్రికి, ఇంకా నైట్ ఇంకా ఖాళీ ఉండదండి. ఇంకా మేము వెళ్ళడమే మధ్యాహ్నం అయింది కాబట్టి ఆ టైంకి ఇలా ఉన్నారు. ఇంకా లైన్లో అయితే మజ్జిగ ఇస్తున్నారు, వాటర్ ప్యాకెట్లు ఇస్తున్నారు లైన్లో ఉన్న వాళ్ళకి. ఎండ ఒకటి ఎక్కువగా ఉంది కదా. ఇంక నేను వాటర్ అది తాగలేదండి, ఎందుకో నాకు బయటికి వెళ్తే వాటర్ తాగడం ఇష్టం ఉండదు. ఇష్టం ఉండదు ఏంటంటే అక్కడ గ్లాసులు అవి ఉంటాయి కానీ అవి మొత్తం క్లీన్ చేయరు కదా, మామూలు వాటర్లో ముంచేసి మళ్ళీ అవే మనకి ఇచ్చేస్తూ ఉంటారు. అందుకనే నేను ఎక్కడికి వెళ్ళినా వాటర్ మాత్రం తాగనండి, రెస్టారెంట్లో కూడా తాగడం ఇష్టం ఉండదు. ఇదేమో హోంశాల అండి, అదే హోమం చేస్తారు కదా, పర్ణశాల, హోమం చేసే పర్ణశాల అన్నమాట అండి. అక్కడ పొద్దుట అయిపోయినట్టున్నాయి హోమాలు అవిని. ఇంకా సరే అవి చూస్తాను, అక్కడ పంతులు గారు కూడా ఉన్నారు. సరే ఇక్కడ అయితే మాత్రం ఇంకా చిన్న చిన్న గుళ్ళు లోపల ఉంటాయి కదండి, అవి చాలా అసలు ఖాళీ లేదండి. చివరి నుంచి చాలా చివరి నుంచి పెట్టారు లైను.
ఇంకా కొబ్బరికాయలు చూసారు, కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, ఎదరే పెట్టేశారు. మేము దగ్గరికి వచ్చాం, కానీ చాలా జనం ఉన్నారండి. నాకైతే చాలా నీరసం వచ్చింది కూడాను. ఇక్కడ అదే శివలింగం, ఇక్కడైతే ఇంకా నాగేంద్రుడు అవన్నీ చుట్టూ ఉంటాయి కదండి దీపాలు వెలిగించడానికి. మేము కార్తీక మాసంలో కూడా వస్తాం కదా, మొన్న కార్తీక మాసంలో వచ్చాము, ఇదేమో శివరాత్రికి మళ్ళీ రావడం. ఇప్పుడైతే మాత్రం అనుకోకుండా బయలుదేరాము. ఇంకా అదే కార్తీక మాసంలో అయితే ముందు అనుకున్నాం, ఈ రోజైతే మాత్రం ఇంకా అనుకోకుండా అప్పటికప్పుడు బయలుదేరి వచ్చామాట అండి శివరాత్రి కదా అని. లేకపోతే నాకు ఎక్కడ అదే సామర్లకోట శివాలయానికైనా వెళ్దాం అనుకున్నాం, కానీ నేను ఇంకా ద్రాక్షారామం వెళ్ళొచ్చేద్దాం అనేసరికి ఇంకా ఇక్కడికి వచ్చాం. కానీ అస్సలు ఖాళీ లేదండి. నాకైతే ఆ రోజు ఎందుకో చాలా నీరసంగా ఉంది. ఇంకా నీరసంగా ఉంది కదా అని ఇంకా నిలబడాలంటే చాలా కష్టం అనిపించిందండి నాకైతే ఆ రోజు. ఎందుకో ఎక్కడైనా ప్లేస్ ఉంటుందేమో కూర్చుందామా అనిపించింది. ఇది పైన స్లాబ్ అండి, అదొక డిజైన్లా ఉంది, చూపిద్దాం అనుకున్నాం కానీ సరిగ్గా రాలేదు. ఇక్కడ జనం చూసారా, అక్కడ శివాలయం లోపలికి వెళ్ళడానికి దగ్గరలో మాట అండి. అంత జనం ఉన్నారు. ఆ చివరి నుంచి చివరికి వచ్చేసరికి చాలా టైం పట్టింది. నేనైతే కళ్ళు తిరిగి పడిపోతానేమో అనిపించింది, అంత లైన్ ఉందండి. అందులో మనకి నిలబడాలంటేనే కష్టం, ఇంకా ఎలా ఉంటుంది చూడండి. దానికి తోడేమో గాలి ఒకటి సరిగ్గా లేదండి. నాకేమో గాలి ఒకటి కావాలి ఎక్కడికి వెళ్ళినా. ఇంక మేము లోపల దర్శనం చేసేసుకొని ఇక్కడ బయటకు వచ్చాం. వచ్చాక ఇక్కడ వీరభద్రుడు ఉంటారు కదండి, ఆ ముందే శివలింగాలండి. ఇంకా అవన్నిటికి కొంచెం నేను కూడా దండం పెట్టేసుకొని లోపల వీరభద్రుడి దగ్గర కూడా వెళ్ళొచ్చాం. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ బయట చూపిస్తున్నాను మీకు. ఇక్కడ మళ్ళీ చూసారు నాగేంద్రులు, ఇంకా అన్ని చుట్టూరు ఇంకా అందరూ అక్కడ దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడేమో అదే శివుడి కోసం చెప్తున్నారు అన్నమాట. ఈయన చాలా బాగా చెప్తారు. Sweety అల్లరి చేయకు Sweety, చెప్తున్నానా. ఇక్కడ ఈయన మాత్రం చాలా బాగా చెప్తారండి. ఈ చెట్టు చూసారా, చాలా వయసు ఉంటుంది ఈ చెట్టుకి అయితే, ఎప్పుడు చెట్టు అయ్యి ఉంటుందండి. చూసారా చాలా ముదిరిపోయి ఉంది. ఇంకా దాని కింద శివుడు అదే శివలింగం కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడ అందరూ ఆయన చెప్పింది విని అక్షింతలు అవి వేయించుకొని అప్పుడు వెళ్తున్నారు. ఇంకా నేను కూడా దండం పెట్టుకొని ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అదేండి వస్తువును ఇక్కడ చూపిస్తున్నాను. బయట అండి, బయటకు వచ్చేసాము ఇంకా లోపల నుంచి. ఇక్కడ టీ తాగుదామని మనకి తెలుసు కదండి మీకు కూడాను, బయటకు వస్తే టీ తాగాలనిపిస్తుంది నాకని. దానికి కొంచెం టీ తాగుదామంటే సరే అని పక్కనే అక్కడ ఉంటే అందరూ చాలామంది తాగుతున్నారు. ఇంకా అక్కడ కూడా మేము టీ తాగేసి ఇక మళ్ళీ బయలుదేరుతున్నామండి ఇంటికి. కాకినాడ, మన కాకినాడ బయలుదేరుతున్నాము. కానీ ఇక్కడ చూసారు ఇంక ఉండికలు వస్తున్నారండి. ఈవినింగ్ నైట్ జాగారం కట్ట ఉంటారు కదా, అందుకోసమని ఇంకా వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళతో చాలా సందడిగా ఉంది. ఇంకా నైట్ అయితే అవుతుంది కానీ అదే అండి ఇంకా బాగుంటుంది, మనకి కుదరదు కదా ఉండడానికి, దూరం ఒకటి. ఇంకా అందుకే మళ్ళీ మేము రిటర్న్ అవుతున్నాం. ఇక్కడ కూడాను బాబావారు అనుకుంటా అండి ఉన్నారు. ఇంకా తను చూపించమంటే కాదండి, శివుడు అనుకుంటా అండి. చూపించమంటే చూపిద్దాం కదా అని ట్రై చేశాను కానీ సరిగ్గా కనిపించలేదు తను స్పీడ్గా తీసుకువెళ్ళడం వల్ల. ఇంకా చూసారా కార్లు, బస్సులు, ఇంకా బళ్ళ మీద వచ్చేవాళ్ళు, ఇంకా అసలు ఖాళీ లేకుండా ఉంది. ఇది ఎంట్రన్స్లో తీయాలండి, కాకపోతే తను స్పీడ్గా తీసుకురావడం వల్ల ఎంట్రన్స్ తీద్దాం అనుకుంటుంటే అవ్వలేదు. అందుకే వెళ్ళేటప్పుడు తీసి చూపిస్తున్నాను. ఇంకా అక్కడి నుంచి ఇంకా పెట్రోల్ కొట్టించుకు మళ్ళీ రిటర్న్. ఇలాగేనండి బయటికి వెళ్ళేటప్పుడు అక్కడక్కడ ఆగి ఆగి వెళ్ళడంలోనే కొంచెం ఇంటికి వచ్చేసరికి కొద్దిగా లేట్ అవుతుంది. అందులో చాలా లేట్ అయిందిలేండి. ఇంకా బయలుదేరేసరికి ఇంకా ఇక్కడ నుంచి సమ్మర్ స్టార్టింగ్ అండి. ఇంకా ఎండలు చాలా ఎక్కువ కాస్త వస్తాయి అనుకుంటే ఎండలు కూడాను. ఇంకా బయటికి వెళ్ళాలన్నా కష్టమే. ఇంకా బాబావారు చూసారా, ఎంత సరిగ్గా నేను చూపించలేదు కదా, ఇప్పుడు చూపిద్దాం కదా మళ్ళీ ఇంకొకసారి అని ఇలాగ చూపిస్తున్నాను బాబావారిని. కానీ బాబావారిని చూస్తే చూసి ఎక్కువ చూడాలనిపిస్తుంది కదండి. మొత్తం ఈ ప్రపంచాన్ని చూస్తున్నట్టుగా ఉంది బాబావారు. అంత ఎత్తులో ఉన్నారు. రేపూర్లో బాబావారు అయితే ఇంకా హైట్లో ఉంటారు. కాకపోతే ఈ బాబావారు కూడా అలాగే పొలాల మధ్యలో నిలబడి అందరిని వచ్చే వాళ్ళని వెళ్ళే వాళ్ళని చూస్తూ అలా ఉన్నట్టుగా అనిపించింది నాకైతే మాత్రమే. ఇంకా అక్కడ ఒకటిగా మాత్రం కనిపించింది అండి. వెనకాల మాత్రం సూర్యుడు కరెక్ట్గా వెనకాల బ్యాక్ సైడ్ వచ్చింది. అది తీద్దామని చూశాను కానీ కుదరలేదు. సరే అని ఇంకా అలా ఇంకా వస్తూను వెనక ఇంకా కనిపిస్తుందేమో చూశాను కానీ కనిపించలేదు. ఇంకా పంట పొలాలు చూడండి ఎంత పచ్చగా, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇంకా కనిపిస్తూనే ఉంటాయి కదా. ఇంకా కాకినాడకి దగ్గరలో ఉన్నమాట అండి. ఇంకా వచ్చేస్తున్నాం. నా పంట పొలాలు చూడాలంటే చాలా ఇష్టం అండి. కానీ అందులోకి వెళ్ళాలంటేనే భయం, పాములు అవి ఏమన్నా ఉంటాయేమని. మనకి పొలాల కోసం అంత తెలియదు కదండి. చూడడం వరకు అయితే అది చూసి ఆనందించడమే తప్ప వెళ్ళి అంత భయం ఇది ఉండదండి, భయం మాట అండి. ఇంకా వచ్చేదారిలో పిండి అమ్ముతుంటే ఒక ఆవిడ, ఇంకా అక్కడ తీసుకున్నాం ఇడ్లీ పిండి టిఫిన్ కదండి. ఇంకా ఎలా నైట్ టిఫిన్, ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి చేయాలంటే కొంచెం ఇదిగా అనిపిస్తుంది, కష్టమని ఇంకా పిండి తీసేసుకున్నాం, ఇడ్లీ పిండి తీసేసుకున్నాను. ఇంక ఇంటికి వెళ్ళాక చట్నీ ఒకటి చేసుకుంటే సరిపోద్ది, లేకపోతే కారపొడి ఉంది కదండి, కారపొడి ఉంది, పొడిమిరపకాయ పచ్చడి, కొత్తిమీర పచ్చడి, ఇలా పచ్చళ్ళు ఉన్నాయి కాబట్టి సరిపోతాయి. ఇంకా మనకి వచ్చేసాం, దగ్గరలో ఉన్నామండి ఇంకా కాకినాడలో. ఇంక ఇంటికి వచ్చేస్తే స్వీట్ ఏం చేస్తుందో చూడాలండి. అది చేసే అల్లరి ఏం చేస్తుందో ఇంట్లోని, అదేం చేయదులేండి. ఇదిగోండి ఇంటికి వచ్చేసరికి ఇంకా కంగారు ఎక్కువ అండి, దానికి ఏమన్నా తెస్తే తీసుకొచ్చేమా లేదని. తను పులిహోర తీసుకున్నారు కదండి, అది పెట్టాలి. ఎందుకంటే దానికి పులిహోర అంటే ఇంట్లో అస్తమానం తినదండి, ఓన్లీ దేవుడి ప్రసాదం పులిహోర మాత్రమే తింటది అది. దానికి పులిహోర అంటే ఇష్టమండి. అంటే బాబావారిది అన్నా ఇంకా ఏ దేవుళ్ళదన్నా ఇష్టంగా తింటది. ఇంకా సరే తను మామూలుగా 2 ప్యాకెట్లు తీసుకున్నారు పులిహోర అదిని. ఇంక ఈ లోపు పైకి వచ్చానండి. ఇంకా ఈవినింగ్ అయింది కదా, కొలా వస్తుంది కదా, వాటర్ పడదా, మొక్కలు కూడా వాటర్ వేద్దామని ఇంకా మా పైకి వచ్చి మొక్కలకి చూస్తున్నాను ఏమున్నాయో పువ్వులని చూస్తుంటే ఇంకా ఉన్నాయి. కానీ కోస్తే మార్నింగ్ కొద్దాం లేకపోతే ఈవినింగ్ కొద్దాం, అదే అండి ఇప్పుడు కొయ్యొచ్చు కదా అని ఆలోచిస్తూ మొక్కలకి వాటర్ వేస్తున్నాను. ఇంకా గోరింట మొక్క అట్లా ఇంకా రోజు డైలీ వెయ్యాలండి. ఒక రోజు మానేసి ఒక రోజు వేయడానికి కూడా అవ్వదు, ఎందుకంటే ఇంకా ఎండలు అవి స్టార్ట్ అయినాయి కదా, మొక్కలు పాడైపోతాయండి మళ్ళీని.
మళ్ళీ మొక్కలు పాడైపోయాయి అనుకోండి, మనసు అంతా చాలా బాధ అనిపిస్తుంది. నాకు చిన్న కొమ్మ విరిగిపోతేనే నేను తట్టుకోలేను, అంత బాధ అనిపిస్తుంది. అంటే అది మళ్ళీ వేసి వేరే చోట వేసి అది వచ్చే వరకు కొంచెం ప్రశాంతంగా ఉండదు అండి. అంత ఇష్టం మొక్కలు అంటే. అందుకే ఇంకా రోజు డైలీ మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల వేయచ్చు. కాకపోతే ఇంకా మార్నింగ్ ఎలాగ నేను కొంచెం కుళాయి వచ్చేసరికి అంత గుర్తు ఉండదండి. మోటార్ కూడా నేను వేయను, ఎందుకంటే ఒక్కసారి వేస్తాను కాబట్టి ఈవినింగ్ టైంలోని అప్పుడే వేసేస్తాను. మార్నింగ్ గుర్తు ఉండదండి, మోటార్ వేయాలన్న ఆలోచన రాదు, మొక్కలకి వాటర్ వేయాలన్న ఆలోచన రాదు. ఎలా ఈవినింగ్ టైంలో వేస్తాను కదా అని. ఇంకా మొక్కలకి మారేడు దళం కొంచెం కర్ర అయితే కర్రలే కట్టాలండి, చాలా పని ఉంది మొక్కల్లోని. కానీ చేయాలంటే ఎందుకు ఈ మధ్యన కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల చేయలేకపోతున్నాను. ఇంకా తను వస్తే టిఫిన్ వేసేస్తున్నాను. పులిహోర అండి చూసారా, అసలు ఏమన్నా పులిహోర తింటాయండి మా స్వీటీ. చూసారా మన స్వీటీ పులిహోర తింటుంది. ఆ మిరపకాయలు కూడా ఉంచలేదండి, అసలు ఎప్పుడు మిరపకాయలు పక్కన పెడుతుంది, కానీ అవి కూడా తినేసింది, అంత ఇష్టం మాట అండి. ఇంకా ప్రసాదం రవ్వ లడ్డు మాట అండి, అక్కడ ద్రాక్షారామంలోని ప్రసాదం ఇంకా రవ్వ లడ్డు ఇస్తారు. ఇంకా అవి తీసుకున్నాం. స్వీటీ కూడా మళ్ళీ పులిహోర అలాగే 2 ప్యాకెట్లు పులిహోర తినేసిందండి. స్వీటీ టిఫిన్ తినమంటే తిన్నన్నది. ఇంకా ఆ పులిహోర మళ్ళీ ఉన్న పులిహోర కూడా వేసేయమని ఇంకా అడుగుతుంది. మొత్తం వేసేసానులేండి, 2 ప్యాకెట్లు అదే తినేసింది. కానీ టేస్ట్ బాగుంది కూడా బాగా. అందులో ప్రసాదం ఒకటే కదండి, అది స్వీటీకి కూడా ప్రసాదం అంటే ఏంటో దానికి ఏంటి అంత ఇష్టంగా తింటుంది. తినేసి ఆడుతుంది చూసారా, ఇంకా తినేసాను కదా అని. అది చేసే పనులన్నీ అలాగే ఉంటాయండి. టిఫిన్ చేయమంటే ఇంకా టిఫిన్ అసలు తినమన్నా తినలేదు, ఎంత తినిపించినా సరే. ఇంకా ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.